Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. సో దీనిలో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రేపటి నుంచి గ్రూప్ 3 ఎగ్జామ్ 2 రోజుల పాటు 3 పేపర్లు అటెండ్ కానున్న 5,36,395 మంది. రాష్ట్రంలో 1401 పరీక్షా కేంద్రాలు అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఇది వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి గ్రూప్ 3 పరీక్షలు ప్రారంభం కానున్నాయి. 2 రోజుల పాటు 3 పేపర్లకు ఎగ్జామ్ నిర్వహించనున్నారు. 17వ తేదీన ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పేపర్ 1, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు పేపర్ 2 పరీక్ష జరుగుతుంది. ఈ నెల 18వ తేదీన పేపర్ 3 పరీక్ష ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహిస్తారు. పరీక్షా కేంద్రాల్లోకి నిర్ణీత సమయానికంటే గంటన్నర ముందు నుంచి అభ్యర్థులకు అనుమతిస్తామని టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారు. అరగంట ముందే పరీక్షా కేంద్రాల గేట్లను మూసివేయనున్నట్లు స్పష్టం చేశారు. ముందే ఎగ్జామ్ సెంటర్లను చూసుకోవాలని సూచించారు. మొత్తం 1363 పోస్టుల భర్తీ కోసం 5,36,395 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారి కోసం 1401 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అభ్యర్థులు బ్లాక్ లేదా బ్లూ పెన్స్, హాల్ టికెట్తో పాటు ఏదైనా ఒక ఫోటో ఐడి కార్డును మాత్రమే సెంటర్లకు తీసుకురావాలని చెప్పారు అంటూ సో ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. 17వ తేదీన paper 1 general studies and general abilities, paper 2 దీనిలో history, polity and society. Next 18వ తేదీన పేపర్ 3 దీనిలో మనకి ఎకానమీ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గ్రూప్ 4లో భారీగా బ్యాక్లాగ్ అంటూ ఇచ్చారు. ఈ ఉద్యోగాలు పొందిన వారిలో ఇతర ఉద్యోగులు టీచర్గా ఎంపికైన అభ్యర్థికి గ్రూప్ 4 ఉద్యోగం not willing option ఇవ్వకపోవడంతో ఎఫెక్ట్ 2000 పోస్టులు బ్యాక్లాగ్ అవుతాయంటున్న అభ్యర్థులు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇది మనకి నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. గ్రూప్ 4లో భారీగా పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 2000కు పైగా ఉద్యోగాలు భర్తీ కాకుండా మిగలనున్నాయి. ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయంతో ఈ పోస్టులు మళ్ళీ బ్యాక్లాగ్ అవుతాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గ్రూప్ 4 ఫలితాలను గురువారం విడుదల చేశారు. 8,180 పోస్టులకు 8,084 పోస్టుల ఫలితాలు విడుదల చేశారు. అయితే ఉద్యోగాలు పొందిన వారిలో చాలామంది ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నవారు ఉన్నారు. అయితే కొందరు టీచర్లు ఉండగా మరికొందరు కానిస్టేబుళ్లుగా పనిచేస్తున్నారు. వీరంతా మంచి శాఖల్లో మంచి పోస్టు వస్తే గ్రూప్ 4 ఉద్యోగంలో చేరాలన్నటువంటి ఆశతో గ్రూప్ 4కు రాశారు. అయితే చాలామందికి మంచి పోస్టులు దక్కలేదు. దీనితో వారంతా కూడా ఆయా పోస్టులను వదులుకోనున్నారు. తుది ఫలితాలకు ముందు అన్విల్లింగ్ అంటే ఉద్యోగం ఇష్టం లేదని ఆప్షన్ తీసుకుంటే ఈ పోస్టులు బ్యాక్లాగ్ అయ్యేవి కావని, ఉద్యోగులకు నష్టం జరిగేది కాదని అభ్యర్థులు అంటున్నారు. ఇక వరంగల్ జిల్లాకు చెందిన ఓ అభ్యర్థి ఇప్పటికే టీచర్గా పనిచేస్తున్నారు. తాజాగా గ్రూప్ 4 ఉద్యోగానికి ఎంపికయ్యారు. టీచర్ ఉద్యోగమే ఉన్నత స్థాయి ఉద్యోగం కావడంతో ఇప్పుడు అభ్యర్థి గ్రూప్ 4 ఉద్యోగాన్ని వదులుకోనున్నాడు. ఎంపికకు ముందే అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తే మరో అభ్యర్థికి ఉద్యోగం దక్కే అవకాశం ఉండేది అంటూ ఇచ్చారు. అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో కూడా మరో అభ్యర్థి పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు. గ్రూప్ 4లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం దక్కగా అప్పటి ఉద్యోగం చేయాలన్న తలంపుతో ఉన్నాడు. దీంతో జూనియర్ అసిస్టెంట్ పోస్టు బ్యాక్లాగ్ కానుంది అంటూ కూడా ఇచ్చారు. అదేవిధంగా కానిస్టేబుల్లుగా పనిచేస్తున్న వారు వీరు సైతం గ్రూప్ 4 ఉద్యోగాలు పొందారు. హోదా, దర్పం, పదోన్నతి పరంగా కానిస్టేబుల్గా ఉండేందుకు కొంతమంది ఇష్టపడుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకి మళ్ళీ వచ్చేది ఎప్పుడు అంటూ కూడా తెలిపారనమాట. ఇప్పుడు బ్యాక్లాగ్ అయిన పోస్టులను మళ్ళీ భర్తీ చేసే అవకాశాలు కనిపించడం లేదు. సమీప భవిష్యత్తులో గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చే పరిస్థితులు లేవు. కాంగ్రెస్ ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 4 ప్రస్తావనే లేదు. గ్రూప్ 4ను రద్దు చేసి ఆయా పోస్టులను గ్రూప్ 3లో విలీనం చేస్తారనే ప్రచారం ఉంది. ఇదివరకు పోస్టుల భర్తీలో రిలింక్విష్మెంట్ అవకాశం కల్పించారు. కానీ అకస్మాత్తుగా రీలింక్విష్మెంట్ ఆప్షన్ను ప్రభుత్వం తొలగించినట్లుగా అభ్యర్థులు వాపోతున్నారు. అటు అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వకపోవడం, ఇటు రిలింక్విష్మెంట్ ఆప్షన్ను తొలగించడంతో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు. అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకి గ్రూప్ 4లో భారీగా బ్యాక్లాగ్ అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, తొలి మెట్టు ఘనంగా చెప్పుకునేట్టు అంటూ ఇచ్చారు. విద్యారంగంలో సమస్యలకు పరిష్కారం, ఏడాదిలోపే విజయాలు ఎన్నో, ప్రభుత్వ నివేదికలో వెల్లడి అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియచేయండి. సో దీనిలో ఇక్కడ మనం చూస్తే ఒక్క ఏడాదిలోపే విద్యారంగంలో ఎన్నో విజయాలను సాధించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో విద్యారంగాన్ని పట్టి పీడిస్తున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపినట్లు వెల్లడించింది. విద్యాశాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వద్దే ఉంచుకున్న సంగతి తెలిసిందే. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7వ తేదీ నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా తొలి సంవత్సరం విద్యారంగ అభివృద్ధి ప్రభుత్వ ప్రాధాన్యత పేరిట నివేదికను తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. గత 11 నెలల కాలంలో విద్యారంగంలో విజయాలను అందులో పొందుపరిచారు. దీనిలో ముఖ్య అంశాలు ఇవే అంటూ కూడా మనకైతే ఇచ్చారు. పారిశుద్ధ్య కార్మికులు లేక విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎన్నో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం సింగరేణి ద్వారా సిఎస్ఆర్ నిధుల కింద 136 కోట్లను సమకూర్చింది. ఆ నిధులతో బడుల్లో పారిశుద్ధ్య కార్మికులను నియమించుకున్నారు అంటిచ్చారు. అదేవిధంగా పాఠశాలలకు ఉచితంగా విద్యుత్ సరఫరా, విద్యార్థుల ఏకరూప దుస్తుల కుట్టు ధర 50 నుంచి 75కు పెంపు అంటూ సో ఇక్కడ మనకి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. కొత్త డిఎస్సి ఉపాధ్యాయుల వేతనాలపై పీటముడి అక్టోబర్ 10వ తేదీ నుంచి ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ 16 నుంచే అమలు చేస్తామంటున్న ట్రెజరీ విభాగం అంటిచ్చారు. ప్రభాత వార్త పేపర్లో అయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా డిఎస్సి 2024లో చేరిన ఉపాధ్యాయులకి మొదటి నెల వేతనాలు ఇంకా అందలేదు. మొదటి నెల వేతనాల విషయంలో పాఠశాల విద్యాశాఖకి ట్రెజరీ శాఖకి మధ్య పీటముడి నెలకొంది. రాష్ట్రంలోని ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల్లో 11,062 ఉపాధ్యాయుల పోస్టులకి డిఎస్సి 2024 నోటిఫికేషన్ను జారీ చేసింది. డిఎస్సి పరీక్షలను నిర్వహించిన అనంతరం అక్టోబర్ 9వ తేదీన ఒకే రోజు 10,006 మంది ఉపాధ్యాయులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలను అందజేశారు. అయితే ఈ సమయంలోనే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులకి అక్టోబర్ 10వ తేదీ నుంచే వేతనాలను ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత పాఠశాల విద్యా డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి అక్టోబర్ 26వ తేదీన జిల్లా విద్యాశాఖ అధికారులకి కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులకి అక్టోబర్ 10వ తేదీ నుంచి వేతనాలను ఇవ్వాలని ఆదేశిస్తూ ప్రొసీడింగ్స్ను జారీ చేశారు. దీంతో కొత్తగా డిఎస్సి 2024లో నియమితులైన ఉపాధ్యాయులకి అక్టోబర్ 10వ తేదీ నుంచి వేతనాలు వస్తాయని భావించారు. అక్టోబర్ 10వ తేదీ నుంచి చేయలేమని ట్రెజరీ శాఖ పేర్కొంది.
దీనిపై నవంబర్ 6వ తేదీన ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి క్లారిఫికేషన్ కోసం ట్రెజరీ శాఖ లేఖ రాసింది. సర్వీస్ రూల్స్ ప్రకారం అక్టోబర్ 16వ తేదీనే చేయాల్సి ఉంటుందని దీనిపై క్లారిటీ ఇవ్వాలని కోరారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.